హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ విజువల్లో చూసే మొక్కని మా ప్రాంతంలో బొండతలం అని పిలుస్తాము. ఈ బొండతలం వచ్చేసి కోడిపేను నివారణలో పనిచేస్తుంది. పల్లెటూళ్ళలో కోళ్ళు ఎక్కువగా పెంచుతారు కాబట్టి గూళ్ళల్లో ఎక్కువగా కోడిపేను అది గుడ్లు పెట్టి ఎక్కువ రోజులు పోతుంది కాబట్టి కోడిపేను కనుక ఉంటే అది మనం ఇట్లా ఆ గూడును ముట్టుకున్న కోడిని తగిలినా వెంటనే మన చేయికెక్కి అంత ఎలర్జీ ఫామ్ చేస్తుంది. అట్లా కాకుండా తొందరగా నశించాలంటే ఇప్పుడు క్రిమిసంహారక మందులు వాడుతున్నారు. అవి కాకుండా ఈ బొండతలాన్ని కనుక తీసుకొచ్చి గూళ్ళో వేస్తే కొంత కోడిపేను అనేది నివారణ అయి కోళ్ళు ఎదుగుదలలో ఎక్కువగా సహాయపడుతుంది. ఇది పూర్వకాలం నుంచి అందరూ వాడేదే. కాకపోతే ఒకసారి వీడియో చేసి అందరికీ కొంచెం తెలియని వాళ్ళకు తెలుస్తుంది అన్న ఉద్దేశం కొద్ది చేశాను. ఎవరు అన్యదాగా భావించద్దు. Okay friends, bye friends.